అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలాయిర దివ్య ప్రబంధములో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాసురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణ.
ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో డెబ్బైవదైన kerala రాష్ట్రంలో ఎర్నాకుళం జిల్లాలోని kannukara ప్రాంతంలో గల శ్రీ వాసుదేవపురం మహావిష్ణు ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయాన్ని పరశురాముడు నిర్మించినట్లు స్థల పురాణంలో తెలపబడి ఉన్నది. ఈ ఆలయములో మహావిష్ణువుతో పాటు మహాలక్ష్మి కూడా అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది.
ఓం నమో నా
ఈ ఆలయ గర్భగుడిలో మహావిష్ణువు నిలబడి ఉన్న భంగిమలో భక్తులను ఆశీర్వదిస్తున్నారు. లక్ష్మీదేవి అష్టలక్ష్మీ మాతగా కొలవబడుతున్నారు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. పరశురాముడు ఈ ప్రాంతంలో ఒక ఆలయాన్ని నిర్మించి ఆలయములో మహావిష్ణువు మరియు మహాలక్ష్ముల యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించారు. విగ్రహ ప్రతిష్ఠ తరువాత పరశురాముడు ఆలయ బాధ్యతలను స్థానిక బ్రాహ్మణులకు అప్పగించి తాను వెళ్ళిపోయారు. బ్రాహ్మణులు మహాలక్ష్మిని పూజించి తల్లి ఆశీస్సులతో సంపన్నులయ్యారు. సంపద గర్వముతో వారు ఆలయ కార్యక్రమాలను పట్టించుకోకపోవడంతో ఆలయము శిథిలావస్థకు గురై పతనావస్థకు చేరినది.
చాలా కాలము తర్వాత గురువాయూరప్పని శిష్యుడైన విల్వమంగళ స్వామి ఈ ఆలయాన్ని సందర్శించారు. పూజా సమయంలో విల్వమంగళ మహర్షికి మహావిష్ణువు మరియు మహాలక్ష్ముల యొక్క దర్శనము లభించినది. మహావిష్ణువు మహాలక్ష్ములు ఇద్దరూ కొలువై ఉన్నప్పటికీ ఈ ఆలయం ఇంతటి దయనీయంగా ఉండడం చూసి స్వామి ఆశ్చర్యపోయారు. అక్కడ పరిశీలించాక ఆలయంలోని పూజారులు, అధికారులు మరియు ప్రజలు ఆలయ ఆచారాలను సరిగ్గా పాటించడం లేదని తెలుసుకున్నారు. అందుకే లక్ష్మీదేవి ఆ ప్రాంత ప్రజలపై కరుణ చూపలేదని అర్థమైంది. విల్వమంగళ స్వామి మహాలక్ష్మితో భక్తుల కోరికలను తీర్చకపోతే వారు ఆలయాన్ని పూర్తిగా సందర్శించడం మానేసి నాస్తికులుగా మారుతారని అమ్మవారికి తెలియచేశారు. భక్తుల యొక్క ప్రార్థనలను, వారి బాధలను వినడానికి కొంత సమయం కేటాయించాలని మహాలక్ష్మిని వేడుకున్నారు. విల్వమంగళ స్వామి లక్ష్మీదేవితో ఇక్కడికొచ్చే భక్తులకు సంపదతో పాటు కీర్తి, ఆరోగ్యం, జ్ఞానం, ఉద్యోగముల విజయం, సుదీర్ఘమైన వివాహ జీవితము, సద్గుణ సంతానం వంటి వివిధ రకాల ఆశీర్వాదాలు ఇవ్వాలని అమ్మవారికి తెలియచేశారు. విల్వమంగళ ఋషి అభ్యర్థనను అంగీకరించిన మహాలక్ష్మి ప్రతి సంవత్సరము వైశాఖ మాసములో అక్షయ తృతీయతో ప్రారంభమయ్యే ఎనిమిది రోజుల పాటు తన భక్తులకు వరుసగా అష్టలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, ధనలక్ష్మి మరియు మహాలక్ష్ములుగా ఎనిమిది రోజుల పాటు వేరువేరు రూపాలలో ఈ ప్రాంతంలో దర్శనమిస్తానని చెప్పినది. అప్పటి నుంచి ఈ ఎనిమిది రోజుల పాటు ఈ ఆలయములో తాంబూల సమర్పణ రూపములో భక్తులు అమ్మవారికి తమ కోరికలను తెలియచేసి ఫలితాన్ని పొందుతున్నారు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము జిల్లా కేంద్రమైన ఎర్నాకుళం పట్టణ రైల్వే స్టేషన్కి సుమారు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, కొచ్చిన్ అంతర్జాతీయ విమానాశ్రయానికి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ప్రాంతాల నుంచి స్థానిక బస్సుల ద్వారా గాని ఆటోల ద్వారా గాని ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు.
నారాయణాయ.
ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఓం
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కన్నుకరలోని వాసుదేవపురం మహావిష్ణు ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.